హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మరొక update అయితే వచ్చిందండి. సో రీసెంట్గా మనకు కొద్ది రోజుల క్రితము వరదల్లో చాలామంది ఇల్లు అయితే కోల్పోయారండి. సో అలాగే పెంకుటిల్లు కానీ అలాగే రేకులు కానీ కొంతమంది ఇల్లు అయితే కోల్పోవడం అయితే ఇలాంటి సందర్భాలు అయితే జరగడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎవరైతే బాధితులు ఉన్నారో, సో ఎవరైతే పూర్తిగా ఇల్లుకు ఎవరైతే కోల్పోయారో వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మొదటి విడతలో వాళ్ళకైతే ఇల్లు ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి మన సీఎం గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి ఇల్లు నిర్మించడము, అలాగే స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని స్తోమతలు ఎవరైతే ఉంటే వాళ్ళకి 5 లక్షలు, అంతేకాకుండా స్థలం కూడా లేని వాళ్ళకి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ update ద్వారా తెలుపుతున్నానండి. సో రీసెంట్గా జరిగిన సర్వేలో భారీ వర్షాల కారణంగా 7,000 ఇల్లులైతే కోల్పోయారు, అలాగే కూలిపోయాయని చెప్పేసి ఈ సర్వే చేయడం అయితే జరిగిందండి. సో తప్పకుండా త్వరలో వారికి మొదటి విడతలో మనకు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తారని చెప్పారు కదా, సో అందులో నిర్మించిన వెంటనే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారండి. సో చూద్దాము దీన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, అలాగే దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్తారు అనే దాని గురించి ఇన్ఫర్మేషన్ రాగానే తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ మీకు డబుల్ బెడ్రూమ్కి సంబంధించి, అలాగే ఇందిరమ్మ పథకానికి సంబంధించి, అలాగే మన స్కీమ్స్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.